వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఆసా ఆసా గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీషాయ గుణవందితాయ గణేశానాయ ధీమహి. గుణాతీతాయ గుణాదీక్షాయ గుణప్రతిష్ఠాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, Niharika అయితే మార్నింగ్ మార్నింగ్ లేచి ఇంట్లో పనంతా చేసుకొని పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి కోడిగుడ్డు ఏంది egg fried rice చేసి పిల్లలకి స్కూల్కి పంపించేసి తను స్నానం చేసి దేవుడికి ఇది పెట్టేసింది.
Egg egg fried rice
ఇక ఈరోజు మా టిఫిన్ అయితే మార్నింగ్ పిల్లలు కూడా నిహారిక
జావా.
ఓపెన్ దా ఇది ఈరోజు మా టిఫిన్. ఈరోజు నుంచి తెచ్చి ఒక వారం అయింది. నేను చెప్పిందా గుర్తులేదు నిహారికకి, ఆ రాగులు ఎండబెట్టు నానబెట్టు అని.
ఎందుకు ఎండ పెట్టలేదంటే కారణం ఉంటుంది బావా, తెలియకుండా పెట్టకుండా ముందు మాట్లాడిస్తావు ఎందుకు నువ్వు?
నీకు ఎప్పుడు నుంచి చెప్తా, ఎప్పుడైతే మనం తీసుకుందా ఇవి?
ఎప్పుడైనా తీసుకొని ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నానబెట్టి ఎండాలంటే ఎండ ఉండాలిగా. ఎండ లేకుండా ఇట్టుంటే రాగులు ఎండపోయమంటావు నన్ను? చెప్పులే అది కూడా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈరోజు పొద్దున్న నుంచి మకరం వేసింది. మకరం అంటే ముసుగు వేసేసింది మబ్బు. చూడండి ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. ఎండ లేనప్పుడు మటుకు మీరు రాగులు తీసుకొని ఎండబెట్టద్దు, ముక్కు వాసన వచ్చేస్తుంది అనమాట. పిండి ఎక్కువ రోజులు స్టాక్ ఉండదు. ఓకేనా నిహారిక? పోయేది గ్లాసులో వస్తున్నా. ఇంకా ఈ మకరం రెండు రోజులు ఉంటుందో మూడు రోజులు ఉంటుందో తెలియదు. ఎండ ఉంటేనే నిహారిక ఎండ పెట్టాలని. ఆ ఎండలో పలపలానిగా నిండితే రాగులు పిండి ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది అనమాట. ఉండింది ఎండ మొన్న ఉండింది, అంతకుముందు రోజు ఉండింది.
లేదు ఎండ తక్కువ. ఇప్పుడు రాగులు నానబెట్టినప్పుడు ఎండ బాగా ఎండ వస్తే సద్ది వాసన లేకుండా మంచిగా ఎండతాయి రాగులు. ఇప్పుడు ఎండ ఇటు చూసిగా నానేసేసావు అనుకో, ఇంక రాగులు ఖరాబ్ అయిపోతాయి, వేస్ట్ అయిపోతాయి రాగులు, వాసన వచ్చేసింది పిండి, ఎక్కువ రోజులు స్టాక్ ఉండదు.
అది పప్పు లేదా?
కొద్దిగా ఉంది బాబు అన్నం, నేను తినేస్తా. కొద్దిగా ఉంది అన్నం అంత ఉంది, సూర్యుడికి అంత అన్నం కలిపేసాను. వాడికి నిన్న అన్నం వేయలేదని పాపం వచ్చి చూసుకొని వెళ్ళాడు.
సూర్యుడు అంటే ఎవరు అనుకుంటారు ఫ్రెండ్స్, మన మన ఇంట్లో ఉడత.
మనవాడు పడతా
ఒక ఉడత పెద్ద కుటుంబం చేసింది. అన్నం టైంకి పెట్టలేదనుకోండి ఆ గోడ దగ్గర వచ్చేసి నిహారిక ఇలా చూసి పరిగిస్తూ ఉంటాయి మళ్ళీ తోకెత్తుకుంటా. అంటే మమ్మల్ని చూస్తున్నావా లేదా, గమనిస్తున్నావా లేదా అన్నట్టుగా మగజీవాల పాపం నిహారిక పెడతా ఉంటుంది. ఇప్పుడైతే చెరొక రెండు రెండు గ్లాసులు టిఫిన్ తాగేస్తే ఇంకా మధ్యాహ్నం సంగతే.
మధ్యాహ్నానికి కూడా ఇదే
అన్నం లేదా?
అన్నం. రాత్రి అన్నం కొద్దిగా ఉంది బాబా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే జావా నువ్వు తాగు, అన్నం ఖరాం అయిపోద్ది మళ్ళీ. ఒకరు పప్పు ఉంది, అది నేను తినేసి ఇంకొద్దిసేపు ఆగి జావ తాగుతాను. నీకు ఇంకో రెండు గ్లాసులు జావ ఉంచుతాను, మధ్యాహ్నం అన్నం కూడా సరిపోద్ది. పిల్లలు సాయంత్రం వచ్చినాక వేడి వేడిగా చపాతీ చేసుకొని కుర్మా చేసేసుకొని తినేసేద్దాం, బాగుంటుంది. నేను గుమ్ముకున్నాము అంట.
మధ్యాహ్నం అటైతే రాగితోనే, రాగి జావతోనే.
ఏం కాదులయ్యో,
ఒంట్లో కొవ్వు కరగద్దంట.
అంతే.
చూడండి, ఇండైరెక్ట్గా చెప్తుంది అనమాట. మధ్యాహ్నం భోజనం లేదు, అసలు కొవ్వు ఉంటేగా ఒంట్లో కరగడానికి.
బావా నీకు మాట చెప్పమంటావా? మనం ఇప్పుడు నైటు కొద్దిగా అన్నం తిని తెల్లారి లేసేటప్పుడు ఎట్లుంటుందంటే ఫ్రీగా చాలా బాగుంటుంది. మనకు అలువు కాకుండా తిని తెల్లారి లే తెల్లారి నిద్ర లేయాలంటే మద్ద బద్ద అంటారు చూడు, బద్ధకంగా నిద్ర లేసి మన ఒళ్ళు మనకే తెలియకుండా నీరసం వచ్చేసి ఏమంతగా బాగోదు.
ఇది ఎంత ఎవరికి చెప్తున్నావు ఇప్పుడు నువ్వు?
నీకే చెప్తున్నా నేను.
నేను బద్ధకంగా లేస్తున్నానా? అమితంగా తింటున్నాను నేను? చూసారా ఫ్రెండ్స్, మీరే సాక్ష్యం. లైవ్ లైవ్లో ఉన్నారు వీడియోలో. ఎంత తింటాను నేను?
నువ్వా అంత తింటావు.
అంత తింటానా? ఇంకా ఎవరు విన్నోళ్ళు చూడనోళ్ళు అయితే ఏమనుకుంటారు చెప్పు?
ఉన్నమాట చెప్తున్నాను కదా.
ఉన్నమాట ఏంది?
దానికి ఎందుకు ఇంత పొడుగులు రాష్ట్రం వస్తుంది నీకు?
రోషం కాదు. ఇప్పుడు నువ్వేమన్నావు రాత్రి? ఇప్పుడు మధ్యాహ్నం భోజనం గురించి నేను మాట్లాడితే నువ్వేమంటున్నావు? రాత్రి ఎక్కువగా తినేసావు, తినేస్తావు, తెల్లారు అంటే బద్ధకంగా లేస్తావు అంటే మనకు అంత ఎక్కువ ఉండి ఏం తింటున్నాం మనం?
బావా అసలు నీకు చెప్పలేదు బావ, నేను నిన్ను అనలేదుగా నేను.
నువ్వు అనకపోయినా ఇండైరెక్ట్గా నన్ను అన్నట్టే ఉంది అది. ఏమంటారు ఫ్రెండ్స్, మీరే చెప్పండి కామెంట్ రూపంలో. తను డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఎవరితో అంటున్నట్టు మీరన్నా తనకి అర్థమయ్యేలా చెప్పండి. నేను ఎంత తింటానని నేను అడుగుతాను లైవ్లో, నువ్వు చెప్పు ఎంత తింటున్నాను నేను?
అంత
అంత తింటానా? వారు నాయన అంత తింటే ఇప్పుడు ఇంత సన్నగా ఉంటానా?
చూడు
ఏం లేదు ఫ్రెండ్స్, అంటే పిల్లలతో పాటు సాయంత్రం తిందామని చెప్పి తను, కాకపోతే అది ఎట్లా చెప్పాలో తెలియక ఇట్లా తీసుకొచ్చేసి అది ఈ రూట్లోకి వచ్చేసింది అనమాట, నా మీదకి వచ్చేసింది మొత్తం.
అయితే అంతే కదా. చూడు
మధ్యాహ్నం మనం మన వరకు సపరేట్ కూర ఎందుకులే అనింది తను. ఉదయం లేచి పిల్లలకి ఆ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పంపించేటప్పుడు చెప్పింది అనమాట.
ఇదంతా ఎందుకు ఒకటి చెప్పమంటారా? పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మాకు ఇంట్లో అన్నం తినబుద్ది కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే నలుగురు కూర్చొని వేడి వేడి వండుకొని తినే అలవాటు అయిపోయి, ఒకవేళ నైట్ అన్నం ఉండిందంటే అది గెంజిలో వేసేసి పెట్టేస్తాను. ఈ వాతావరణానికి గెంజిలో వేసి పెట్టామంటే ఇంకొంచెం తగ్గుతాడు, అవి అంతకు బాగోదు. అందుకోసం జావతో కవర్ చేసేసుకున్నాను.
ఇప్పుడు నేను ఒకవేళ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇంకేం చేసావు నువ్వు మధ్యాహ్నం?
నేనా
పిల్లలు స్కూల్కి పోతారు, నువ్వు ఒకదాని ఇంట్లో ఉంటావు.
నీకు తెలిసిందేగా, నీకు తెలిసిందేగా
అట్లాగే ముడ్డు మార్చుకుంది ఫ్రెండ్స్. నేను ఆడ ఉన్న రోజులు నేను ఫోన్ చేసి తిను తిను అని చెప్పడం, రావడం కూడా తన వల్ల ఇక్కడికి రావడం.
తినాలనిపించేది కాదు.
ఏం చేద్దాం తనకి చెప్పి చెప్పి తిను అంటే తింటాలే అంటది, మళ్ళీ ఫోన్ చేస్తే తినలేదంటది. ఇంక నేను అక్కడ నా నేను పోయిన పని మీద నేను ధ్యాస పెట్టాలా లేకపోతే ఇంటికాడ ధ్యాస పెట్టాలా అనేది నాకు అక్కడ పిచ్చికిపోయేది తల.
ఇంకా తనకి చెప్తే ఏం వినదు, తిను అంటే తినదు.
ఇప్పుడు నేను అనుకుంటుంది ఏంటంటే, నువ్వు తిట్టుకుంటావో ఏమనుకుంటావో వీడియోలో చెప్తున్నాను. నలుగురు ఒక దగ్గర ఉండి ఇప్పుడు ఒక వీడియో చేస్తున్నాగా, అది చేద్దాం. ఇప్పుడు నువ్వు సినిమా వీడియో అంటే ఇష్టం, డ్యాన్స్ అంటే ఇష్టం, నువ్వు డ్యాన్స్ చెయ్యి, నేను వీడియో తీస్తా, సరేనా? ఏదో ఒక రోజు మంచి అవకాశం వచ్చింది.
అదే ఆ ప్రయత్నంతో పాటు నేను చేసే ప్రయత్నం కూడా, అంటే అది నేను కావాలని పోవట్లేదు. అక్కడి నుంచి నేను ఒక సినిమాకి వర్క్ చేశాను కాబట్టి ఆ సినిమా సంబంధించి ఏదన్నా వాళ్ళు రమ్మంటే వెళ్తున్నాను, కానీ నాకే నేను వెళ్తున్నానా?
నాకు ఇష్టం లేదు వెళ్ళేది.
నాకు ఇష్టం ఉందా?
నీకు ఇష్టం లేకపోయినా నువ్వు వెళ్ళొద్దు అంతే. నాకు ఇష్టం లేదంతే, నువ్వేమైనా అనుకో, పిల్లలు కూడా బాధపడతారు, అర్థమైందా? వాళ్ళకంటే ఎక్కువగా నాకు ఉంటుంది, కానీ నేను బయట వేసుకొని చెప్పుకోలేను. తనుజ ఉండి మమ్మీ నీకు ఏడు ఏడుపు రావట్లేదా అని, లేదమ్మా అని. ఇప్పుడు వాళ్ళ ముందర ఏడిస్తే వాళ్ళు నన్ను చూసి వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ ఏడుస్తున్నారు. అందుకోసం వాళ్ళకి కనపడకుండా ఇప్పుడు మా ఆయనతో ఫోన్లో మాట్లాడితే ఇంకా ఒక మాట మాట్లాడేటప్పుడు నేను ఏడుపు వచ్చేసింది, అప్పుడు కూడా ఆపుకోలేను నేను. అందుకని నలుగురు ఒకే దగ్గర ఉండి వీడియో చేసుకుందాం. ఈ వీడియో చేసుకుందాం, నువ్వు కూడా మంచి పాటలు చూసి డ్యాన్స్ అయ్యి నేను తీస్తాను. ఏదో ఒక రోజు రాకుండా ఉంటుందా?
మన పని మనం చేసుకుంటా పోతా పోతా ఉంటే ఏదైనా సరే మంచి పని ఏదైనా, ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు, మనం ఇబ్బంది పడకూడదు.
ఇవ
మన పని మనం చేసుకుంటా పోతా ఉంటే ఆ భగవంతుడి దారి చూపిస్తాడు అనుకో.
ఇంకోటి
ఆ!
నేను యాక్టింగ్ చేస్తా, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
డ్యాన్స్ కూడా వేస్తా, ఏదో నాకు వచ్చినట్టు ట్రై చేస్తున్నా.
హ్మ్.
మళ్ళీ తర్వాత పాట కూడా పాడతాను.
హ్మ్.
తనుజ కూడా పాడిద్ది, చైతన్య పాడిద్ది, నువ్వు పాడతావు.
హ్మ్.
ఎవరో ఒకరు ఒక్క అవకాశం వచ్చినా చాలు. నేను అనుకునేది అంటే మాకెవరికి రాకపోయినా తనకి మంచి అవకాశం డ్యాన్స్ అది వస్తే చాలు అనుకుంటున్నా.
ఆ అవకాశం కోసం కదా నేను ఆ మూవీకి పనిచేస్తా ఉన్నాను. ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు మన ఛానల్లో. కాగితం పడవలు అనే మూవీకి నేను కో డైరెక్టర్గా పనిచేశాను. దాంట్లో యాక్ట్ చేయాల్సింది నేను యాక్చువల్గా, కాకపోతే అప్పుడు నాకున్న అక్కడ హైదరాబాద్లో పరిస్థితులను బట్టి నేను వెళ్ళలేకపోయాను అనమాట అందులోకి. తర్వాత మళ్ళీ భగవంతుడు డైరెక్టర్ గారి రూపాన మళ్ళీ నన్ను పిలిపించి మళ్ళీ కనెక్ట్ అయ్యి లాస్ట్ షెడ్యూలు కో డైరెక్టర్గా చేయాల్సి వచ్చింది. ఆ మూవీకి చేశాను. ఎటో ఇప్పుడు అది రిలీజ్కి సిద్ధంగా ఉంది. మన నెట్ఫ్లిక్స్ ఛానల్లో కూడా ఉంది. పోస్టర్ లాంచింగ్ కానీ గ్లిమ్స్ లాంచింగ్ కానీ అంతా ఛానల్లో జరిగినాయి, మన ఛానల్లో కూడా ఉన్నాయి. మూవీ చాలా బాగా వచ్చింది. నేను అంటే నేను పనిచేసిన మూవీ అని గొప్పలు చెప్పడం కానీ కాదు, కానీ మీరు చూస్తారు కదా, మీరు చూసిన తర్వాత ఎప్పుడైనా సరే అది సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరు ఒకసారి చూసి ఆ అప్డేట్, నేను చెప్పిన ఓల్డ్ అప్డేట్ ఎలా ఉందనేది, నేను చెప్పిన మాట బాగుందా బాగాలేదనేది మీరు కామెంట్ రూపంలో అప్పుడే నాకు చెప్పండి, నేను తీసుకుంటాను దాన్ని. ఎందుకంటే ఇంక నేను అంతకుమించి ఎక్కువ మాట్లాడితే సినిమా గురించి, నేను దానికి పనిచేశాను కాబట్టి ఆ సినిమాకి మీరు గొప్పలు చెప్తున్నాను అనుకోవచ్చు. కానీ చాలా బాగా వచ్చింది. కళ్ళకి చెవులకి చాలా అంటే చాలా కంటి నిండా చూడడానికి లొకేషన్స్ కానీ, ఆ క్యారెక్టర్స్ కానీ, ఆ క్యారెక్టర్స్లో మాట్లాడే డైలాగులు కానీ చాలా అందంగా అనిపిస్తుంది. చెవులకి వాళ్ళ డైలాగులు కానీ, ఆ సౌండింగ్ కానీ, సాంగ్స్ కానీ, విజువలేషన్స్ పరంగా, సౌండ్ పరంగా సూపర్ ఉంటుంది. చాలా బాగా వచ్చింది సినిమా. త్వరలో రిలీజ్కి ఉంది. అది ఎప్పుడు ఏంటనేది ఇంకా వాళ్ళు డైరెక్టర్ గారు మొత్తం ప్లానింగ్ చేసుకుంటా ఉన్నారు. మరి ఎప్పుడు ఏంటనేది అప్డేట్ అనేది లేదు. అది వచ్చినా నేను మీకు చెప్తాను. ఏ అప్డేట్ వచ్చినా సరే ఆ మూవీ గురించి మీకు నేను అప్డేట్ ఇస్తాను. మీకు ఎవరైనా మన మూవీకి సంబంధించిన మనం అవకా మనకి అవకాశం రావాలంటే ఏదో ఒక విధంగా ఎంటర్ అవ్వాలన్నమాట. అట్లా మూవీకి కోడేటర్గా పనిచేసే అవకాశం వచ్చింది, వెళ్ళి చేశాను ఫ్రెండ్స్. మరి చూద్దాం, మీరు కూడా ఎంత అభిమానంతో ఎంతో ప్రేమతో మేము చేసే వ్లాగ్స్ కానీ, ఏదన్నా సాంగ్ పాడినా కూడా, లేదు ఇంకొక మా లైఫ్ స్టైల్ గురించి మీకు వీడియో చేసి వ్లాగ్ రూపంలో పెడుతున్నా కూడా మీ సపోర్ట్ అనేది మాకు చాలా బాగుంది. ఎందుకంటే హ్యాపీ ఫ్యామిలీ niharika village home ఎంటర్టైన్మెంట్స్లో అందరూ హ్యాపీ ఫ్యామిలీసే. చాలామంది మాకు సపోర్టు. మనది చిన్న ఫ్యామిలీ కాదు, పెద్ద ఫ్యామిలీ. ఓకే ఫ్రెండ్స్, మనం చేసే ప్రయత్నాలు అన్నీ జరగాలి, ఓకేనా? మీరు చేసే ప్రయత్నాలు జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో అయితే ఇదిగోండి
ఇదిగో బావా అన్నం. ఈ అన్నం నేను తినేస్తాను, పాడైపోద్ది మళ్ళీ.
నిహారికకి అన్నం ఉంది. నేను జావ తాగేస్తాలే.
జావ తాగేసి మళ్ళీ కొద్దిసేపు ఇద్దరం తాగేస్తే ఇంక మధ్యాహ్నం భోజనం.
పిల్లల్లో ఇంకా సాయంత్రం సాయంత్రం అయిపోద్ది. ఈ మధ్యలో కూడా రావచ్చు నాకు ఫోన్ కాలు, మూవీకి సంబంధించి హైదరాబాద్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. అది హారిక ఏమో రెండు రోజుల నుంచి కారాలు మిరియాలు నూరుతా ఉంది, ఎక్కడికి వెళ్ళేది నువ్వు, ఇట్లా వీడియోలు చేసుకుందాం అంటుంది.
అంతే.
ఈ వీడియోలు చేసుకోవాలంటే ఇంకా బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళి ఇంకా మీకు చూపించాల్సినవి, నేను మీకు విజువలేషన్ పరంగా మీరు చూడాల్సినవి. నిజంగా నేను నాకున్న ప్లాన్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మైండ్లో, కానీ ఆ భగవంతుడు ఎప్పుడు నెరవేరుస్తాడో తెలియదు. నేను ఖచ్చితంగా మిమ్మల్ని అయితే ఎంటర్టైన్మెంట్ చేసేదానికి నేను నా శాయశక్తిలో ప్రయత్నిస్తాను. అయితే ఏది అప్డేటు మీకు ఇప్పుడేం చెప్పట్లేదు. మన ఛానల్ పరంగా ఖచ్చితంగా అయితే నేను ఏదో ఒకటి మీకు ఒక త్వరలో త్వరలో అంటే నా నేను అనుకున్న పని జరిగిందంటే మటుకు త్వరలో మీకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తాను, ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. నేను ఇంతకు మించి ఇంకా ఎక్కువ చెప్పకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనం లాగైతే ఇంకా నైట్కి అయితే చెప్పేసింది కానీ నిహారిక చపాతీ అంటుంది.
చపాతీ ఉల్లగడ్డ పిల్లలకు కూడా తెలియదు, నీకు మాత్రమే చెప్తున్నా.
చపాతీ
చపాతీ అదే ఉల్లగడ్డ కుర్మా అని అనుకుంటున్నా. ఈరోజు నేను నా ఉండి చేపలు తెస్తానంది.
ఆకుకూరలు ఏం కనపడలా.
కూరలు వాళ్ళకి నేను వెళ్ళట్లేదుగా. ఇక్కడ ఏమంతగా లేవు చిర్రాకు మనకి.
చిర్రాకు కానీ అసలు గోంగూర తిని చాలా రోజులైంది.
రేపన్నా వెళ్తా. షాపు ఇన్ని రోజు మూసేస్తుంది బావ అక్కడ బస్ స్టాండ్ షాపు. రేపన్నా వెళ్తా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎంతో హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండండి. ఉన్నది చాలా చిన్న లైఫు. ఈ చిన్న లైఫ్లోనే చాలా చిక్కుముళ్ళు ఉంటాయి, క్రిటికల్ మూడ్లు ఉంటాయి. అవన్నీ చిన్నగా ఇప్పుకుంటూ ఆవేశపడకుండా, బీపీలు షుగర్లు పెంచుకోకుండా ఉన్న చిన్న జీవితాన్ని హ్యాపీగా సంతోషంగా గడిపేసి మనం చచ్చిపోయే ముందు మన ఆత్మగోష్ట అంటే అరే నేను ఇలా ఉండలేకపోయానే, ముఖ్యంగా ఫ్యామిలీని ఫ్యామిలీని మటుకు మీరు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళతో ఎక్కువసేపు గడపడానికి ప్రయత్నించండి. మనం ఎంత పరిగెత్తినా కూడా పరిగెత్తకపోయినా కూడా మనం వెళ్ళాల్సింది ఆరు ఆరు అడుగుల గుంటలోకే. ఏదో నేను మీకంటే వయసులో చిన్నోడిని, మీ అనుభవంలో కానీ దేంట్లో అయినా సరే, డబ్బులో కానీ దేంట్లో అయినా సరే ఆ విలువలు ఆ బంధాలు అనేది చాలా గొప్పవి. అవి కూడా మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టకుండా, మీరు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండే బంధాలు అనేటువంటివి చాలా ఇంపార్టెంటు. అంతే కదా, ఇబ్బంది పెట్టే బంధాలు కంటే ఇబ్బంది పెట్టని బంధాలంటే ఒకరికొకరు మాట బంధం అనేది, ఆ మాట బంధం కూడా స్వచ్ఛంగా ఉండాలి, ట్రూగా ఉండాలన్నమాట. అలా ఉన్న బంధాలని ఏ బంధాలని వదులుకోవద్దు. ఓకే, నేను ఏదేదో మాట్లాడుతున్నాను, నేను అనవసరంగా మీ మిమ్మల్ని మీకు బోరు కొట్టిస్తున్నాను. సరే, మీకు నచ్చితే అవి మీ ఏదైనా మీకు నేను మాట్లాడిన దాంట్లో ఆ ఓకే అనిపిస్తే తీసుకోండి, ఓకే అనిపించకపోతే సింపుల్గా వీడియోని స్కిప్ చేసేయండి. ఓకేనా? సారీ ఫ్రెండ్స్ ఫర్ the మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను. ఓకే, ఇంకో వ్లాగ్తో మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే జావ తాగేస్తున్నాను. మీరు కూడా టిఫిన్ చేశారో లేదో మీరు కూడా టిఫిన్ చేసేయండి. టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.